నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మెదక్ జిల్లా నిజాంపేట మండల వ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా కొనసాగింది. ఈ మేరకు మండలంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ కంఠారెడ్డి తిరుపతి రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు జడ్పీటీసీ పంజా విజయ్ కుమార్, కాంగ్రెస్ నాయకులు మండల ఎంపీపీ సిద్ధరాములతో పాటు పలువురు నాయకులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఓటర్లకు సూచించారు. అనంతరం మండలంలోని పలు గ్రామాల్లోని పోలింగ్ బూత్లను మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి పర్యవేక్షించారు. ఈ కార్యక్రమంలో మండల vice MPP Amde Indira Reddy, Kalvakuntla society chairman Amde Kondalreddy, Bhaskar Rao, MPTC Balareddy, Chintala Swamy, Congress నాయకులు అమరసేనారెడ్డి, మోహన్ రెడ్డి, ముత్యంరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భరత నీకు ఎప్పుడు ఫోన్ చేసింది?
నాకు కరెక్ట్ 7 గంటలకు ఫోన్ చేసిండు. 7 గంటలకు వేసిన ఒకటి నేను కరెక్ట్ ఫస్ట్.
చెప్పటానికి ఏం చెప్పాలంటే మీరు ఇక్కడ నిలబడ్డారు కదా, పోగా నిలబడి ఎట్లా పెడుతుండ్రు వాళ్ళు, ఇట్లా పెడతారు.
451 Vijay Kumar Panja. 451. 179 Baswapuram Narayana Reddy.
తీసుకున్నా లాంగ్ తీసుకున్నా, షార్ట్ తీసుకున్నామని.
రాష్ట్ర ప్రభుత్వం చేసేది ప్రజలు గమనించారు కాబట్టి రెండు పార్టీలకు గుణపాఠం పలుకుతుంది.
పోయేసి వస్తాం, రమ్మంటావా?
పార్లమెంట్ నియోజకవర్గంలో నా సొంత గ్రామమైన కల్వకుంట గ్రామంలో ఓటు వేయడం జరిగింది. మెదక్ పార్లమెంట్ మెదక్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉన్న నేను పలు గ్రామాల్లో తిరుక్కుంటూ వస్తే ఎక్కడ చూసినా కారు ప్రపంచం కనిపిస్తూ ఉన్నది. వెంకట్రామరెడ్డి గారికి మద్దతుగా ప్రతి ఓటరు కూడా ఓటు వేసి మేము కారుకు వేసినామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా పీస్ఫుల్గా ఎలక్షన్ బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. నిజంగా ఎలక్షన్ కమిషన్ను అభినందిస్తూ ఉన్నాం. ఎలక్షన్ కమిషన్కు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. చాలా పీస్ఫుల్గా ఎలక్షన్ జరుగుతూ ఉంది. కంపల్సరీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థిగా వెంకటరామరెడ్డి గారు 2 లక్షల పైసలు కోట్ల మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. దాని ఎలాంటి సందేహం లేదు. ఇవాళ అవుటర్స్ కూడా వచ్చి ఇవాళ వెంకటరామరెడ్డి గారికి మద్దతుగా ఉన్న ముగ్గురు క్యాండిడేట్లు ఒక మంచి క్యాండిడేట్ బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఒక కలెక్టర్గా పనిచేసే వ్యక్తికి ఇస్తున్నామని చెప్పి ప్రజలు కూడా చెప్తా ఉన్నారు.
నిజాంపేట మండలంలో మరి పోలింగు మరి ప్రశాంతంగా జరుగుతుంది. మరి అన్ని గ్రామాల వారు ఈ యొక్క ఓటక్కును మరి వినియోగించుకోవాలి. రాజ్యాంగబద్ధంగా మరి ఎన్నుకోవడానికి ఈ ఓటక్కు అనేటువంటిది చాలా కీలకం కాబట్టి ఈ యొక్క ఓటక్కును అందరూ మండలంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి స్వచ్ఛందంగా వెళ్ళి ఆ యొక్క ఓటును వినియోగించుకొని మరి మన యొక్క భారత రాజ్యాంగానికి కట్టుబడి ఉండవలసిందిగా తెలియజేస్తూ.